గుంతకల్లు బ్రాంచ్ కెనాల్కి నీళ్లు వదలాలంటూ ఆందోళనలు చేస్తున్నారు. బళ్లారి అనంతపురం హైవే బైఠాయించిన పయ్యావుల కేశవ్ ముప్పై వేల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన రెండు రోజుల్లో నీళ్లు వదిలి పంటల్ని కాపాడాలని డిమాండ్ చేశారు. వృధాగా పోతున్న హంద్రీనీవా నీరు జీబీసీకి వదలాలంటున్నారు రైతులు. గుంతకల్లు బ్రాంచ్ కెనాల్ జీబీసీకి నీళ్లు ఆపడంతో ముప్పై వేల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయంటూ రైతులంతా తీవ్ర ఆవేదనలో ఉన్నారు. రైతులు మూడు వందల కోట్ల రూపాయల విలువైన పంటలు నష్టపోతున్నారని టీడీపీ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఉరవకొండలోని చిన్నమస్తూరు హంద్రీనీవా కాల్వ పైలాన్ దగ్గర రైతులు జనసేన, సిపిఐ నాయకులతో కలిసి ఆందోళనకు దిగారు.
మాట్లాడండి. మా డిమాండ్ ఒక్కటే, గవర్నమెంట్కి చెప్పండి, మాకు నీళ్ళు ఇస్తే ఇవ్వండి, సన్మానం చేస్తాం, లేదంటే మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము నీళ్ళు తీసుకుపోతాం. ఈ రెండు తప్ప
బళ్లారి అనంతపురం హైవేపై బైఠాయించి నిరసన తెలిపారు. గుంతకల్లు బ్రాంచ్ కెనాల్కు కృష్ణా జలాలు మళ్లించి రెండు రోజుల్లో నీళ్లు వదలాలని కేశవ్ డిమాండ్ చేశారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరుకి హంద్రీనీవా నీటిని తీసుకెళ్లేందుకు తాపత్రయపడుతున్నారే తప్ప ఉరవకొండ రైతులకు మాత్రం నీటినివ్వట్లేదని విమర్శించారు. వేల ఎకరాల్లో పంటలు సాగు చేసిన గుంతకల్లు బ్రాంచ్ కెనాల్ ఆయకట్ట రైతులకు హంద్రీనీవా నుంచి నీటిని ఇచ్చేందుకు అవకాశం ఉన్నప్పటికీ స్వప్రయోజనాల కోసమే మంత్రి పెద్దిరెడ్డి హంద్రీనీవా నీటిని తరలిస్తున్నారన్నారు. రెండు రోజుల్లో సమస్యలను పరిష్కరించకపోతే తామే హంద్రీనీవా నీటిని గుంతకల్లు బ్రాంచ్ కెనాల్కి విడుదల చేస్తామన్నారు పయ్యావుల.
మీరు మాట్లాడండి. మా డిమాండ్ ఒక్కటే, గవర్నమెంట్కి చెప్పండి, మాకు నీళ్ళు ఇస్తే ఇవ్వండి, సన్మానం చేస్తాం, లేదంటే మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము నీళ్ళు తీసుకుపోతాం. ఈ రెండు తప్ప
గుంతకల్లు బ్రాంచ్ కెనాల్కి నీళ్లు వదలాలంటూ ఆందోళనలు చేస్తున్నారు. బళ్లారి అనంతపురం హైవేపై బైఠాయించిన పయ్యావుల కేశవ్ ముప్పై వేల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
మా డిమాండ్ ఒక్కటే, గవర్నమెంట్.
ఆయన రెండు రోజుల్లోపు నీళ్లు వదిలి పంటల్ని కాపాడాలని డిమాండ్ చేశారు. వృధాగా పోతోన్న హంద్రీనీవా నీరు జీవీసీకి వదలాలంటున్నారు రైతులు.